Vivaha channel YouTube online matrimony service vivaha channel dot com website ద్వారా ఆగస్టు పదకొండవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ప్రతి కులానికి చెందిన అబ్బాయి మరియు అమ్మాయిల యొక్క వివాహ సమాచారాన్ని website ద్వారా ప్రతి ఒక్కరికి Okariki Okaru ఉచిత వివాహ పరిచయ వేదిక పేరుతో ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల ప్యాకేజీతో మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని ఎంచుకోవటానికి vivaha channel అవకాశం ఇస్తోంది. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వెంటనే యూట్యూబ్ ఛానల్లో vivaha channel వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా లైక్ చేయండి. వెంటనే ఈ వీడియోకి క్రింది భాగంలో డిస్క్రిప్షన్లో vivaha channel dot com website మరియు ఆండ్రాయిడ్ అప్లికేషను ఉంటాయి. ఆండ్రాయిడ్ అప్లికేషన్తో మీరు ఆ క్లిక్ చేసి నేరుగా vivaha channel యొక్క ఆండ్రాయిడ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని ప్రత్యక్షంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓటీపీ రాదు. అయినప్పటికీ మీరు స్కిప్ ఆప్షన్ బటన్ ఉంటుంది. ఆ స్కిప్ ఆప్షన్ని మీరు ఎంచుకొని నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోయి మీరు మీ ప్రొఫైల్ని పూర్తిగా నింపండి. ఆ తర్వాత మీరు వాట్సాప్లో double seven zero two six nine double four zero eight నెంబర్కి మీ ప్రొఫైల్ని రిజిస్టర్ చేసుకున్నట్టుగా తెలియజేస్తే సరిపోతుంది. పదవ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ ఎవరైతే vivaha channel వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయ్యారో వారందరి వెరిఫికేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ప్రొఫైల్కి ఫోటోని యాడ్ చేయండి, ఆధార్ కార్డు కూడా యాడ్ చేయండి. అలా చేసిన ప్రతి ఒక్కరికి ఉచిత సమాచారం అందించే అవకాశం వస్తుంది. ఇదొక్కటే కాదు, ఎవరైతే మొదట అర్హత పొంది ఉంటారో ఆ తర్వాత రెండు పరిచయ వేదికలకు కూడా వారు ఖచ్చితంగా అర్హతను పొంది ఉంటారు. అందువల్ల అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ కూడా త్వరగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే పరిచయ వేదికలో పాల్గొనే అవకాశాన్ని ఉచితంగా పొందుతారు.